రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఆర్ ఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు వరి వంకాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు క్యారెట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బీట్రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బీరకాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో రెండు నుంచి మూడు రూపాయలు బెండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు మునక్కాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఏడు నుంచి పన్నెండు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పన్నెండు నుంచి పదిహేను రూపాయలు ఉసిరికాయలు కిలో రెండు వందలు నుంచి రెండు వందల యాభై రూపాయలు దొండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చబఠాని కిలో ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు మామిడికాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందలు నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర నూట యాభై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర తొంభై నుంచి వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందల ఇరవై రూపాయలు టమాటా చెర్రీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పువ్వు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ఇరవై ఏడు రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు అనపకాయ కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయలు కోయంవేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు